నమస్తేనండి అందరికీ. మొన్న జరిగిన తుఫాను వల్ల మా మొక్కల పందిరి మొత్తం పడిపోయింది. చాలా బాధ అనిపించింది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి చాలా ముద్దుగా చూసుకున్నాం మేము. అంటే కూరగాయలు మొక్కలు పెట్టిన దగ్గర నుంచి అది ఎదిగి పూత పూసి పిందయ్యే వరకు కూడా చాలా జాగ్రత్తగా చూసుకున్నాం, ఇష్టంగా కూడా చూసుకున్నాం. అది పడిపోయేసరికి చాలా బాధ అనిపించింది. మా మామయ్య ఇక అవంతా తీసేసి అగో పక్కన పెడుతున్నారు. నేనేమో ఇక చెట్లకున్న కూరగాయలన్నీ కోసేసుకుంటున్నా కవర్ పట్టుకొని. కానీ అన్ని పిందెలతో ఉన్నాయండి, చాలా పింద పూతలు, చాలా చిన్న చిన్న కాయలు అన్నీ కూడా. చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఇష్టంగా పెంచుకుంటున్నాం. ఆర్గానిక్ కూరగాయలండి, ఏ మందులు వేయమన్నమాట. అవి న్యాచురల్గా కాసి న్యాచురల్గానే ఉంటాయన్నమాట. మా షాప్లో కొంచెం యూజ్ అవుతున్నాయి అవి. ఎందుకంటే ఇప్పుడు కూరగాయల రేట్లు బట్టి చూస్తే అవి తీసుకొచ్చి మా షాప్లో పెట్టుకునే వాళ్ళం కాబట్టి మాకు కొంచెం సేవ్ అయిందనమాట. కానీ ఇప్పుడు అవన్నీ పడిపోయేసరికి చాలా బాధగా ఉంది. చాలా చాలా అంటే చాలా. బెండ చెట్లు, ఈ వంకాయ చెట్లు కూడా పడిపోయాయి మొత్తానికి. అవన్నీ ఇంకా మొత్తం పడిపోయినాయి. తర్వాత ఇంకా గోంగూర కూడా మొత్తం పడిపోయిందండి. అవన్నీ మట్టి మట్టి అయిపోయాయి, కింద పడిపోయినాయి. ఇట్లా లేపితే ఏమవుతుందంటే ఇరిగిపోతున్నాయి చెట్లు అన్నీ కూడా, నిలబడడం లేదు. ఇంకేం చేస్తాం, ఇక ఇలా జరిగిన తర్వాత మేము ఇంకేం చేయలేం. మరి మళ్ళీ అవన్నీ తీసేసి మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకోవడం తప్ప. ప్రతీది కూడా అంతేనండి, పడిపోయింది. అయితే వంకాయలు అయిపోయాయిలేండి కొన్ని కొన్ని చెట్లు, అవి తీసేసి మళ్ళీ పెడదాం అనుకున్నాం. కానీ పందిరికి మాత్రం చాలా కాయలు ఉన్నాయండి. ఇప్పుడిప్పుడే పొట్లకాయలు వేస్తున్నాయి. అయితే మా మామయ్య అవన్నీ కర్రలకి ఉన్నాయి, అవన్నీ తీసేస్తున్నాడు. పందిరే తీసేసాం, మొత్తం పడిపోయింది కాబట్టి. మా పాత ఇంటి దగ్గర వేసుకున్నామండి ఇవి బెండకాయలు. ఇవి కూడా బంతి చెట్లు అయితే మొత్తం పడిపోయినాయండి. మా బంతి పూలు మొత్తం కూడా చక్కగా ఎంత అందంగా ఉండేయో అసలు. చాలా అంటే చాలా. చూసే వాళ్ళందరూ కూడా కోసి పెట్టుకునే వాళ్ళు. అయితే చెట్లు మొత్తం పూలు మొత్తం కింద పడిపోయినాయి. ఆ చెట్లు పెద్ద పెద్దగా ఎదిగి అవిగోనండి అసలు విపరీతంగా పూసేసినాయి. చాలా అందంగా కూడా ఉన్నాయి. ఇక ఏం చేస్తాం, అలా జరిగింది. ఇంకా మరి మనం ఏం చేయలేం కదా, మనుషులు చేసింది కాదు కాబట్టి ఇంకా తప్పలేదు. కానీ కాకరకాయలతోటి చాలా బాగుంది మాది, కానీ చాలా బాధగా కూడా ఉందండి.